శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని 93 బిలో బి. పరబ్రహ్మను కళ్ళతో చూడడానికి, నోటితో చెప్పటానికి, మనసుతో చింతించుటకు వీలు కాదు. ఆ ఆత్మను గురించి బోధించడానికి దాని గురించిన జ్ఞానం మాకు తెలియదు అంటూ ఆ పరబ్రహ్మను గురించి ఎంతో వినయంగా మా గురువులు మాకు ఈ విధంగా చెప్పటం మేము విన్నాము అన్నారు. యద్వాచ నభ్యుదతం ఏన వాగభ్యుదయతే. ఏ ఆత్మ వాగేంద్రియము చేత తెలుసుకోబడదో, దేని యొక్క శక్తి చేత వాగేంద్రియము పనిచేస్తుందో, ఏ ఆత్మ అయితే మనసు చేత, కళ్ళు చేత, చెవుల చేత, ప్రాణం చేత తెలుసుకోబడదో, దేని శక్తి చేత ఇవన్నీ పనిచేయగలుగుతున్నాయో అదే బ్రహ్మత్వం. తదేవ బ్రహ్మత్వం, అదే బ్రహ్మత్వం. విద్యనేదం యదిముపాసతే. కానీ మీరు తెలియకుండా దేనినైతే బ్రహ్మం అనుకొని ఉపాసిస్తున్నారో అది బ్రహ్మం కాదు. ఇక్కడ ఒక చక్కని కథ ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని కాంక్ష ఉండవలసిన విధానాన్ని చెప్పారు. దేవతలకు రాక్షసులు మధ్య ఒకసారి పెద్ద యుద్ధం జరిగి దేవతలు ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు పరమాత్మ దేవతల వైపు నిలబడి రాక్షసులను ఓడించి తరిమివేశాడు. దేవతలు ఆ విజయమంతా తమ శక్తి వల్లనే జరిగిందని అహంకారంతో విర్రవీగారు. ఈ విషయం గ్రహించిన ఆ పరబ్రహ్మ దేవతల కళ్ళు తెరిపించడానికై ఒక బ్రహ్మాండమైన యక్ష రూపం ధరించి వారి కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ రూపం చూసి దేవతలు నివ్వెరిపోయారు. దేవతలకు ఏ ఉపద్రవం వచ్చినా ఆదుకునేవాళ్ళు ఇంద్రుడు, అగ్ని, వాయువు. ఇంద్రుడు ముందుగా అగ్ని, వాయువులను యక్షుని గురించి తెలుసుకోమని పంపితే వాళ్ళు అశక్తులమని వెనుదిరిగి వచ్చేశారు. అప్పుడు ఇంద్రుడే స్వయంగా ఆ యక్షుడుండే స్థలానికి వెళ్ళాడు. అత్యాశ్చర్యంగా ఆ యక్షుడు మాయమై అదే స్థలంలో ఉమాదేవి అనగా పార్వతి ప్రత్యక్షమైంది. ఆమె ద్వారా ఆ యక్షుడే బ్రహ్మం అని తెలుసుకున్నాడు. ఉమాదేవి విజ్ఞానానికి, దైవీ శక్తికి ప్రతీక.
దైవానుగ్రహం లేనిదే బ్రహ్మజ్ఞానం పొందటం అసాధ్యం. ఇంద్రియాలకు ప్రతీకలైన అగ్ని అనగా వాక్కు, వాయువుల అనగా మనస్సునకు అధిష్టాన దేవత ద్వారా పరబ్రహ్మను తెలుసుకోవడం దుర్లభం. ఇంద్రుడు ఆత్మకు సంకేతం, యక్షుడు పరమాత్మ. ఇంద్రుడు యక్షుడు దగ్గరకు చేరగానే జీవాత్మ పరమాత్మలో లీనమైపోవడం, యక్షుడు మాయమైపోవటం జరిగింది. దానితో ఇంద్రునికి అద్వైత జ్ఞానం కలిగింది. బ్రహ్మను తెలుసుకున్న ఇంద్రుడు ఉత్తముడయ్యాడు. ఇంద్రుని ద్వారా బ్రహ్మ గురించి తెలుసుకున్న అగ్ని, వాయువు కూడా ఇతర దేవతల కన్నా ఉత్తములయ్యారు. ఈ పరబ్రహ్మానికే తద్వనం అనే పేరు కూడా ఉన్నది. తద్వనము అంటే అందరికీ పూజనీయము, సర్వానికి ఆనంద స్వరూపము అని అర్థం. తస్సై తపోదహ కర్మేతి ప్రతిష్టా వేదాః సర్వంగాని. సత్యమాయతనం తపస్సు, దమము, కర్మ వీటిపైనే జ్ఞానం ప్రతిష్టమైంది. జ్ఞానప్రాప్తికి ఇవే ఆధారాలు. సకల వేదాలు అజ్ఞానం యొక్క అంగాలు సత్యమే. ఏవా ఏతామేవం వేద అపహత్య పాప్మానామనంతే. పైన చెప్పిన విధంగా కేనోపనిషత్తు తెలుసుకున్న విద్వాంసుడు జన్మ జన్మాంతరముల నుండి సంచితమైన కర్మలను నశింపచేసుకుని స్వస్వరూపం ఒక బ్రహ్మానంద స్థితిని పొంది ఆత్మానందుడవుతాడు. జనన మరణ బంధము నుండి విడవడతాడు అంటూ కేనోపనిషత్తు ముగుస్తోంది. వచ్చే భాగంలో కఠోపనిషత్తు తదితం మనం చేద్దాం. సశేషం. శుభం భూయాత్.